చర్ల మండలంలోని కొత్తపల్లి గ్రామానికి చెందిన గంటా జగన్ కార్పెంటర్ పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్న తరుణంలో అకస్మాత్తుగా కడుపు నొప్పి రావడంతో ఖమ్మం ఆసుపత్రికి తరలించారు. అక్కడి వైద్యులు పరీక్షలు నిర్వహించి సర్జరీ చేయాలని సూచించారు. అసలు రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఆర్థిక భరోసా కోసం మీకోసం మేమున్నాం టీంను ఆశ్రయించారు. ఫండ్ రైజింగ్ పోస్టు పెట్టి సేకరించిన పదివేల రూపాయలను సంస్థ సభ్యులు ఇర్ప అనసూయ టీచర్ చేతుల మీదుగా ఈరోజు చర్లలోని మేమున్నాం కార్యాలయంలో వారి కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ లయన్ నీలి ప్రకాష్ మాట్లాడుతూ పేదవారు కష్టాల్లో ఉన్నప్పుడు మనమంతా తలా ఓ చేయి వేసి సహాయం అందిస్తే వారు అవలీలగా గట్టెక్కుతారని, ఏ ఆసరా దొరకని వారే ఈ విధమైన సహాయం కోరతారని, దీనిని అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా తమ బాధ్యతగా భావించి ముందుకు వచ్చి మరింతగా దాతృత్వాన్ని చాటుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో దొడ్డి తాతారావు, మఠపల్లి సంతోష్ యాదవ్, దొడ్డ ప్రభుదాస్, మండలోజు సత్యనారాయణ, దొడ్డి సూరిబాబు, రామ్మోహన్, గాదే రాజు, ప్రసాద్ పాల్గొన్నారు.
చర్ల మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన గంటా జగన్ మరి దిగువ మధ్యతరగతి కుటుంబం అవడం వలన అతని ఆరోగ్య పరిస్థితి ఈ హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. మరి ఆర్థిక సహాయం కోసం మన మీకోసం మేమున్న కమిటీని సంప్రదించడంతో మనం ఫండ్ రైజింగ్ కమిటీ పోస్ట్ పెట్టి సేకరించిన పదివేల రూపాయలని ఈరోజు వారి కుటుంబ సభ్యులకు అందిస్తున్నాం. మరి పేదవారు కష్టాల్లో ఉన్నప్పుడు మనందరం కూడా తలా ఒక చేయి వేసి వారి కష్టాల్లో పాలు పంచుకుంటే వారు ఎంతో అవలీలగా కష్టాలు గట్టెక్కుతారని ఆశయంతో ఈ ఫండ్ రైజింగ్ పోస్టు కాన్సెప్ట్ పెట్టాం. మరి ఎప్పుడు వచ్చిన దాతలే కాకుండా కొత్త దాతలు వస్తే వారికి మరింత చేయూత అందించడానికి బాగుంటుంది. మరి ఈసారి మన బ్రదరు సంతోష్ యాదవ్ మరి వారు కూడా మన దాంట్లో పాలు పంచుకోవడం ఎంతో సంతోషమే. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని మా ప్రతి ఒక్కరిని కూడా కోరి ప్రార్థిస్తున్నాం. ఈ పదివేల రూపాయలని ఈరోజు అనసూయ మేడం గారితో చేతుల మీదుగా వారి కుటుంబ సభ్యులకు అందజేస్తున్నాం.
ఫోటో కొట్టు మీరు.
ఫోటో.